అందరికీ నమస్కారం. నా పేరు బడియాల అప్పలనాయుడు. మాది కే గోపాలపురం. మా మండలం పాతపట్నం మండలం, కే గోపాలపురం విలేజ్. మాది సచివాలయం ఏఎస్ కవిటి. ఇక్కడ ఈ క్రాప్ నమోదు ధృవీకరణ పత్రము ఇచ్చారు. అది రిపోర్ట్ టైము 4/12/2023 14:58 అని టైం కూడా ఉంది. అయితే ఇది ఇప్పుడు వరకు ఈ ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇప్పుడు వరకు రాలేదండి. మేము ధాన్యము పంపించాం. ధాన్యం ఎక్కడెక్కడ మళ్ళీ పంపించమన్నారు చూడండి. కోటబొమ్మాలి 6150 కేజీలు, మెట్టూరు 6120 కేజీలు, గొట్లభద్ర 6090 కేజీలు, టెక్కలి 6110 కేజీలు, మాతల 6200 కేజీలు, నేవుగాము 603 కేజీలు. ఇన్ని దగ్గరకి పంపించమన్నారు. ఆన్లైన్లో వచ్చింది అన్నారు. సరే, అక్కడికి వెళ్ళి మళ్ళీ పేమెంట్ చేస్తే అక్కడ పేమెంట్ చేసిన తర్వాత ఈ రకంగా వచ్చాయి. ఒక జీపీఎస్ చేసుకోమన్నారు. జీపీఎస్ వెహికల్ చేసుకున్నాము. మరి ఈ 6 ట్రాక్టర్ డబ్బులు ఎంతవరకు ట్రాన్స్ఫర్ పడలేదండి. డిఎం గారు శ్రీకాకుళం వెళ్తే ఇదిగో పడతాయి ఇదిగో పడతాయని ఇప్పుడు ఎప్పుడు జనవరి 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు వరుస పంపించాము. మరి ఎంత డబ్బులు అయి ఉంటాయండి ట్రాక్టర్కి? డీజిలు, డ్రైవర్ ఖర్చులు, లోడింగు, అన్లోడింగు ఇవన్నీ. మళ్ళీ బ్యాగులు కూడా వాళ్ళు ఇవ్వలేదు. బ్యాగులు మావే, ట్రాన్స్పోర్ట్ డబ్బులు మావే, తర్వాత తూయడానికి ఎత్తడానికి అన్ని డబ్బులు మావే. ఈ వెహికల్ జీపీఎస్ చేసిన వెహికల్ నెంబరు AP 30V 9427. ఈ ఒక్క బండిలోనే ఈ మిల్లులన్నిటికీ ఒక్క బండిలోనే పంపించాం. ప్రతిరోజు ఒక్కొక్కటి చొప్పున పంపించాం. మరి మళ్ళీ ఇంకోటండి, 6150 కేజీలు అయితే 6 క్వింటాలకే డబ్బులు ఇస్తారు. మళ్ళీ 150 కేజీలకి ఇవ్వరు. చెప్తారు తప్ప అక్కడికి వెళ్ళిన తర్వాత తోక వేయమంటే మరి ఎలాగవుతుంది? లోడింగ్ అయిన తర్వాత తోక వేసి వీళ్ళు ముందే కొట్టేస్తున్నారు 6000 6 క్వింటాలకి, 60 క్వింటాలకి. అక్కడికి వెళ్ళాక ఈ రకంగా అన్యాయం జరుగుతుంది. మరి ఇంతవరకు ఆ డిఎం గారు ఎందుకు యాక్షన్ తీసి ఎన్నిసార్లు వెళ్ళామండి శ్రీకాకుళం హెడ్ ఆఫీస్కి, డిఎం ఆఫీస్కి వెళ్ళాము. ఇప్పటి వరకు డబ్బులు రాలేదు. చెప్తారు కహానీలు, రైతులకి ఇది చేసేస్తాను అది చేసేస్తాను, ట్రాన్స్పోర్ట్ వచ్చేస్తుంది. యువతల కొంతమంది రైతులు వాళ్ళ దగ్గర తీసుకుంటారు ఒక బస్తాకి 70 రూపాయలు చొప్పున. ఈ బ్రోకర్లు ఎక్కువ అయిపోయారు అనమాట. మళ్ళీ గవర్నమెంట్ డబ్బులు ఆ జీపీఎస్ బండి పెద్ద లారీలు చేశారు, ట్రాక్టర్లు చేశారు. మరి ఆ డబ్బులు ఎవరికి పడతాయండి? రైతులకి ఎక్కడ పడుతున్నాయి? రైతులు ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరు పడతాడు ఈ బాధని 1850 రూపాయలు కింట నిర్ణయించితే గవర్నమెంట్ 80 కేజీలు నిర్ణయిస్తే ఈ రైతులు ఏం చేస్తున్నారు? ఆ బ్రోకర్కి 200 తక్కువకి ఓ 1600కి ఇచ్చేస్తున్నారు. ఆ 1600లోనే అన్ని ఖర్చులు మీరు తీసుకోండి అని ఈ బ్రోకర్లు తీసుకుంటున్నారు. యువతల రైతుల దగ్గర పీకేస్తున్నారు, అవతల గవర్నమెంట్ దగ్గర పీకేస్తున్నారు. ఈ ట్రాన్స్పోర్ట్ డబ్బులన్నీ కూడా బ్రోకర్లకి వెళ్తున్నాయి. ఇప్పుడు చూడండి, మొన్న మన జనసేన వాళ్ళు మొన్న చెప్పారు, నాదెండ్ల భాస్కర్రావు గారు ఎవరు 650 కోట్లు ధాన్యం డబ్బులు వేసేయమని చెప్పినారు. ఎన్ని రోజులైంది ఇప్పుడు? ఎప్పుడు జనవరి, ఎప్పుడు డబ్బులు సరే వేశారు. ఆ డబ్బులు ఇప్పుడైనా ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఈ జీపీఎస్ బల్క్ చేస్తున్నారా? చేయరు. మళ్ళీ అక్కడ ఈ ఏఎస్ కవిటి, మాది మండలం పాతపట్నం అయితే ఏఎస్ కవిటి కొండల్లో మాకు ఇచ్చారండి. ఒక ఇత్తనాలు తెచ్చుకోవడానికి అవట్లేదు, రూట్ లేదు, దారి లేదు, ఒక ఎరువులు తెచ్చుకోవడానికి లేదు. ఇక్కడ పాతపట్నం మండలం ఏంటి, అచ్చూరిక ఏఎస్ కవిటి ఇవ్వడం ఏంటండి? మరి దారి ఏది? దానికి ఒక రహదారి ఉండాలి కదా, రహదారి లేదు. ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం మేము రైతులము. వాళ్ళు కహానీలు చెప్తారు, ఏసీల్లో కూర్చొని ఫ్యాన్ల కింద కూర్చొని ఇది అయిపోతుంది, అది అయిపోతుంది, రైతులకు అన్ని ఇచ్చేస్తాను అని. ఎప్పుడు డబ్బులు అండి ఇవి? ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఎవరికి పడ్డాయా ఇప్పుడు వరకు? ఏమంటే రైతులకు నేరుగా పడిపోతున్నాయట, దాని డబ్బులతో పాటు ఈ ట్రాన్స్పోర్ట్ డబ్బులతో పడిపోతున్నాయి అన్నారు. ఎక్కడ పడ్డాయి? ఇప్పుడు ఇవి చూడండి, ఎన్ని 60 క్వింటాలు, 60 60 60 60 60 ఎన్ని క్వింటాలండి ఇవి మొత్తము? 400 క్వింటాలు, 500 క్వింటాలకి డబ్బులు ఇప్పుడు వరకు రాలేదంటే రైతులు ఏమవ్వాలి? మాకు ఒక్క రూపాయి కూడా ఎవడ అరువు ఉంటాడండి? కళాశాల అరువు ఉంటారా? బ్యాగులు కొన్నాడు అరువు ఉంటాడా? ట్రాక్టర్ అరువు ఉంటాడా? డ్రైవర్కి ఇవ్వక్కర్లేదా? ఇవన్నీ నెట్ క్యాష్ పెట్టాము. మరి రైతు అప్పులు అవ్వకపోతే ఇంకేటి? మళ్ళీ ఈ డిసిసి బ్యాంక్ వాళ్ళు ఉన్నారా? ఇవి ఎప్పుడు కూడా అలా జిఎంని అడగండి, శ్రీకాకుళం దండి వెళ్ళిపోయి అడగండి, హెడ్ ఆఫీస్కి వెళ్ళి అడగండి, ఈ లోన్ల కోసం ఇక్కడ మాకు అడగండి అని చెప్తారు. మరి ఇక్కడ ఈ బ్రాంచ్ ఎందుకు ఈ పాతపట్నంలో వీళ్ళు ఎందుకు? ఆ జగన్మోహన్ రెడ్డి అని ఒక అతను ఉన్నారు, అతను దేనికి పనికిరాడు. ఆ గోవింద్ అన్నుడు ఒకడు ఉన్నాడు, అతను దేనికి పనికిరాడు. అన్నీ అక్కడికి వెళ్ళి మాట్లాడమంటారు. తర్వాత ఎకరాకి 1000 రూపాయలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. మరి ఒక ఇప్పుడు మాకు 20 ఎకరాలు అనుకుంటే 20,000 ఇస్తారా 20 ఎకరాలకే లోను? ఇదే పద్ధతి వీళ్ళు చేసేది నిర్వాహం ఎలాగుంటుంది. మా రైతులు ఎవడండి పట్టించుకుంటున్నాడు? ఎవడైనా సరే ఉద్యోగస్తుడు కరెక్ట్గా ఎవడి పని వాడు చేస్తున్నాడా? ప్రతి వాడు వచ్చి ఆఫీసులు కూర్చొని క్యారేజీలు ఓపెన్ చేసి తినేసి వెళ్ళిపోవడమే తప్ప అసలు ఏం చేస్తున్నారు? డ్యూటీలు ఏమైనా చేస్తున్నారండి వీళ్ళు? మరి ఎందుకు మా డబ్బులు ఇప్పుడు వరకు ట్రాన్స్పోర్ట్ డబ్బులు పడలేదు? వీళ్ళు ఏం పీకుతున్నారు చెప్పండి? మరి మేము ఎంత ఇబ్బందులు పడుతున్నామండి రైతులము. ఇది ఇమీడియట్లీ ఈ డబ్బులు రిలీజ్ చేయవలసిందిగా. ఆడెవడో గంగాధర్ టీఎస్ కౌట్లో వాడు ఫార్మర్ పేర్లు కొట్టడండి, ఎవడి పేర్లో ఈ బ్రోకర్ల పేర్లు కొడతాడు, బ్రోకర్లు వెహికల్స్ కొడతాడు. అది ఫార్మర్స్కి తెలియట్లేదు. ఏమంటే ఫార్మర్స్కి పడిపోతాని అంటారు. వాళ్ళు ఆల్రెడీ 200 తక్కువకి బ్రోకర్లకి డబ్బులు ఈ ధాన్యం ఇచ్చేస్తారు. ఈ రకంగా నడుస్తుంది. ఇది ఎవరికి తెలియదు, ఆఫీసర్లకి తెలుసు. వాళ్ళు ముడుపులు వాళ్ళకి అందిపోతుంటాయి, వాళ్ళ కమిషన్లు వాళ్ళకి అందిపోతుంటే ఇదంతా ఒక గూడు పుట్టని కుమ్మక్కు. ప్రతి ఓడు రైతుల మీద ఆధారపడి బతికినోడే కానీ రైతులకి హెల్ప్ చేయడం అంటే ఏమి ఇచ్చక్కర్లేదు. ఈ డ్యూటీలు కరెక్ట్ చేసి ఎవరు డబ్బులు వాళ్ళకి అకౌంట్లో వేసిస్తే బాగానే ఉంటుంది కదా. అది చేయరు. వీళ్ళకి ఎక్కడ లేని లంచాలు సెలవు, కమిషన్లు సరిపోవు, ఏవి సరిపోయి ఉద్యోగస్తులకి. భయం అనేది అసలు ఉంటే కదా. అసలు గవర్నమెంట్ కరెక్ట్గా ఉంటే ఈ ఆఫీసర్లకు భయం ఉంటుంది. ఎవరికండి భయం ఉన్నది? ఆఫీసర్లు ఎవడైనా ఒక్కరోజు జీతాలు లేట్ అయిపోతే ఊరికినే జీతాలు పడలేదు జీతాలు పడలేదు అని పీక్కుంటారు. మా రైతులు మాత్రం ఇప్పుడు ఎన్ని రోజులు అయిందండి? జనవరిలో పంపించిన డబ్బులు ఇప్పుడు వరకు పడ్డాయా? పడలేదు. ఇది ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.